వాళ్ళ ప్రెస్ వాళ్ళు నీకు అందరూ కాకులు ఎత్తుకెళ్ళా అన్న.
సార్, ఇంకొక చిన్న విషయం మర్చిపోయాను సార్. చంద్రబాబు నాయుడు గారు వచ్చిపోయిన తర్వాత జనసేనలో.
వైసీపీ మనుషులు ఇద్దరు ముగ్గురు రావడం జరిగింది. దాంట్లో ఒకడు నా దగ్గర వచ్చి సెల్ఫీ పక్కన మన రవన్న ఇంకా బాలాజీ ఉంటే వాళ్ళు సెల్ఫీలు అడిగారు, సుధీరంతో ఒక సెల్ఫీ అని. అతన్ని తీసుకొచ్చి సెల్ఫీ ఇప్పించే క్రమంలో అతని జోబులో కత్తి ఉంది. ఆ కత్తి ఎందుకు తీసుకొచ్చినారు వైసీపీ నాయకులు? ఒక నా మీద అటెంప్ట్ మాట ఈరోజు ఎందుకు ఎందుకు జరుగుతూ ఉంది అంటే ఓడిపోతున్నామని తెలిసి ఈయన్ని పొడిసి పొడిస్తే సింపతి నాకు వస్తారా పిచ్చోడా? పోనీ నేను పోయానుకో నేను పోయాను అనుకో ఫ్రీగా ఎమ్మెల్యే మా వైఫ్ ఎవరో ఎమ్మెల్యే అవుతారు, మా అమ్మనో వైఫ్, ఖర్చు లేకుండా. అది కూడా తెలివి లేకుండా మనుషుల్ని పంపించి పొడిపిస్తాము లేకపోతే సైన్యం ఈడ వాడిని తాడ తీసి పోలీస్ స్టేషన్లో పెట్టినాం, టూ టౌన్లో వాళ్ళని అప్పగించినాం. ఇట్లా చిల్లర వ్యవహారాలుకి భయపడే వ్యక్తి కాదు సుధీర్ రెడ్డి. ప్రత్యూష కేసులో నేను ఇన్వాల్వ్ అయి ఉన్నానని చెప్పి ప్రతి ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యేలాగా ఉండడు, పనికి మాల పనులు చేయడు. కొద్ది కొంతమందికి క్యారెక్టర్స్ ఉంటాయి, కెపాసిటీ ఉంటుంది, కేపబిలిటీ ఉంటుంది. మీ ఎమ్మెల్యే గాడు ఏదేదో పనులు చేశాడని చెప్పి అందరూ ఆయనతో పాటు గుంపులో పోయిందంటే కాదు గోరా, కాదు సిరాజ్, కాదు ఫరీద్, మీరందరూ ఆలోచించాలా. మిమ్మల్ని కూడా నేను పర్సనల్గా దూ తప్పకుండా ఈ నలుగురు మీద యాక్షన్ ఉంటుంది. పోలీస్ కేసు పెడుతున్నాను, పరువు నష్ట దావా వేయబోతున్నాం ఎమ్మెల్యే అండ్ ఈ బ్యాచ్ మీద. తప్పకుండా గెలిచిన తర్వాత స్ట్రిక్ట్ యాక్షన్ వీళ్ళ మీద ఉంటుంది. రెండోది, పన్నెండు మంది పదిహేను మంది స్టాఫ్ పది సత్వాలే ఉన్నారు. ఏమయ్యా ఇద్దరు ముగ్గురు పంపించిస్తే దాన్ని మళ్ళా కుర్జీలల్లో మంచాలల్లో శుద్ధంగా నడిచేటువంటి కూడా పండ పండు పండబెట్టి దాని పక్కన నల్ల జెండా కట్టి పెన్షన్ నీరు, చంద్రబాబు నాయుడు పెన్షన్ ఇయ్యారు, ఇయ్యలేకపోతున్నారు అని ఈ వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. మరి పాదయాత్రలు వచ్చినప్పుడు రేణిగుంట నుంచి ఏర్పేటకు వచ్చి ఏర్పేట అందులో నుంచి పాపనాయుడుపేట, పాపనాయుడుపేట నుంచి టౌను, టౌన్లోకి వచ్చి మళ్ళీ ఇటు వెళ్ళినాడు. నేను ఒకటే అర్థం తెచ్చుకున్నా, ఈరోజు ఎందుకు టౌన్లో రాకుండా పోతున్నావు అన్నా, బైపాస్ నుంచి వెళ్ళిపోతున్నావు ఎందుకన్నా రాకుండా రాబోతున్నావు, జనాలు ఉంటానా?
Doctor Rajasekhar Eye Hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. Doctor Rajasekhar eye hospital, Sathya Sai భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.